హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ అయితే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే బ్లౌజ్ కట్ చేసిన, నైట్ లైవ్లో కూడా బ్లౌజ్ కట్ చేసిన, ఒక్కసారి చూడండి. ఇప్పుడైతే లైవ్లో ఈ బ్లౌజ్ అయితే కుడతాను పైపింగ్ వేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు లైవ్కి అయితే రండి. అలాగే కొన్ని బ్లౌజులు అయితే నైట్ చూపించిన, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా? బాయ్. మరి లైవ్కి అయితే రండి.